Happy Christmas and merry Christmas. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇంకా వన్ మంత్ ఉంది. అయితే decoration items కోసం చూస్తూ ఉంటారు కదా, అంటే క్రిస్మస్ కి సంబంధించి మీ ఇంటికి decoration కానివ్వండి, చర్చిలకి decoration కానివ్వండి, ఇలా decoration items కోసం మీరు చూస్తూ ఉంటారు కాబట్టి మనం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఉత్సవ్ డెకరేషన్స్ లో అయితే క్రిస్మస్ కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ అన్ని వచ్చేసాయండి. ఇంట్లో కానివ్వండి, క్రిస్మస్ కి సంబంధించి అంటే చర్చిల్లో కానివ్వండి, మీకు ఏ ఐటమ్ కావాలన్నా decoration ఐటమ్ మన utsav decoration fancy లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అనేది మనం ఈ రోజు చూద్దాము. యేసుక్రీస్తు జననానికి సంబంధించి అంటే జన్మస్థలము, పశువుల పాకకు సంబంధించి ఇవన్నీ కూడా మనకి సైజెస్ లో ఉన్నాయి. అలాగే మనకి ఏంటంటే వుడ్ వస్తుంది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయి. సో ఏమేమి వస్తాయి అనేది మనం క్లియర్ గా సాయి గారిని అడిగి తెలుసుకుందాము.
దీనిలో వచ్చేసరికి పిఓపి వస్తాయి, ప్లాస్టిక్ లో వస్తాయి.
పిఓపి వస్తాయి, ప్లాస్టిక్ కూడా వస్తాయి.
ప్లాస్టిక్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు ఇది ఇదేంటిది వైట్ గా ఉంది కదా, ఇది పిఓపియా?
అవునండి. దీనిలో వచ్చేసరికి అది కూడా పిఓపి, అంటే బొమ్మల వరకే పిఓపి.
ఆహా, లోపల బొమ్మల సంగతా?
బొమ్మలన్నీ పిఓపి అండి. ఇది వచ్చేసరికి పిఓపి,
ఆ ఓకే.
ఇది వచ్చేసరికి ప్లాస్టిక్.
ఆహా, అదే చెప్పేది అయితే. ఓకే ఓకే, ఇదంతా వుడ్డే వస్తది మామూలుగా ఇట్లా.
ఆ మొత్తం వుడ్డే. అంటే ఒక ఎండిఎఫ్ వుడ్ వస్తుంది, ఒకటి మామూలుగా ప్లైవుడ్ వుడ్ వస్తుంది.
ఇదైతే ఆ, ఆహా, ఓకే.
అది ఇదిగోండి,
ఇప్పుడు ఇలా చిన్న సైజు లో కావాలి అనుకుంటే మనకి ఇట్లా చిన్న సైజ్ వస్తాయి.
ఇది ఇప్పుడు కొత్త మోడల్.
ఉమ్, చక్కగా ఉంది చిన్నగా. దాని వెనక చూడొచ్చు మనం, అది కూడా చిన్న సైజ్ వచ్చింది అట్లా.
దీనిలో కూడా లైటింగ్ వస్తుంది.
ఆహా, లైటింగ్ కూడా ఉంటుందా?
లైటింగ్ కూడా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అది చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు వస్తాయి. ఇట్లా పిఓపి ఉంటదంట, ప్లాస్టిక్ ఉంటదంట, బొమ్మలు వచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి.
ఇదిగో madam lighting.
Okay, night time అయితే బాగా కనిపిస్తుంది లైటింగ్. ఆ ఇప్పుడు కనిపిస్తుంది. ఓకే, ఇలా లైటింగ్ కూడా వస్తది. ఓకే, బాగుందండి. నైట్ టైం లైటింగ్
ఈ సంవత్సరం కొత్త మోడల్ ఇది. లైటింగ్ తో ఎండిఎఫ్ కటింగ్ ఇది. ఇది ఒకటి, ఈ మోడల్ ఒకటి.
ఇదైతే చాలా బాగుందండి, చిన్నది.
ఉమ్.
మరి క్రిస్మస్.
అలాగే ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కొత్త మోడల్స్.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఒక, ఒక మోడల్స్ కదా, అంటే ఇట్లా సెట్ సెట్ తీసుకోవాలండి.
దీనిలో వాళ్ళకి కావాలంటే ఓన్లీ క్రిబ్ వరకు కావాలన్నా వస్తుంది, హౌస్ వరకు అయినా కావాలన్నా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే, ఉహుహు.
అది
మనకి ఏది కావాలన్నా ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయండి క్రిస్మస్ కి సంబంధించినవి.
ఉమ్.
ఇంకా ఏమేమి ఉన్నాయి సాయి గారు?
ఇదిగోండి ప్లాస్టిక్ స్టార్స్ అని.
ఆ ఆహా! అవి స్టార్స్ కదా!
అవన్నీ స్టార్స్.
ఓకే.
ఇదిగోండి స్టార్స్ అనేది ఇదిగోండి.
ఈ స్టార్స్ చూడాలంటే మనకి ఇక్కడ డిస్ప్లే కూడా ఉందండి. డిస్ప్లే చూద్దాము. అసలు స్టార్స్ వైట్ అయితే నాకు భలే బాగా బాగా నచ్చింది. ఎందుకంటే చూడడానికే మంచి షైనింగ్ అనిపిస్తుంది. అసలు నైట్ టైం కాదు, పగలు కూడా బాగుంటదేమో అది. సో వాటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఆ వైట్ లోనే స్ట్రైట్ లైన్స్ కూడా వచ్చిందండి అట్లాగా. ఉమ్. ఆ వైట్ లో స్ట్రైట్ లైన్స్, వాటిలో కలర్స్ కూడా వచ్చాయి. ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఇంకా బొమ్మలు ఉన్నాయి.
ఇది రాలా ఇంకోటి
అలాగే వైట్ లోనే ఇది ఒక
హలోగ్రామ్,
ఇది కూడా బాగుంది.
Hologram star.
ఆహా, ఇలా వస్తుందా? ఇక్కడ చూద్దామండి. ఇక్కడ మనకి అన్ని డిస్ప్లే ఉన్నాయి. నాకు ఇది ఒకటి బాగా నచ్చింది, మళ్ళీ ఇది తీసాను నేను. ఇవి చూడండి, చి- అన్ని రెయిన్బో కలర్స్ వచ్చాయి, ఆల్ కలర్స్ వచ్చాయి. ఓకే, ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది సాయి గారు?
దీనిలో ఉంటాయండి స్టార్టింగ్ వచ్చేసరికి సైజెస్ వస్తాయి, ఏ అయినా సైజెస్ ఉంటాయి.
అంటే మనకి సైజెస్ నుంచి కూడా ఉన్నాయి కదా? మ్హూ.
హండ్రెడ్ నుంచి ఉంటాయి, hundred, one fifty, one thirty అలాగా మోడల్స్.
ఓకే. హ్మ్.
ఒకటని లేదు, అన్ని సైజులు ఉంటాయి. ఒకటని రేట్ అని చెప్పలేము, డిజైన్ బట్టి మోడల్ బట్టి వెళ్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్. సైజుని బట్టి తీసుకోవచ్చు.
సైజుని బట్టి కూడా వెళ్తుంది.
ఓకే, ఇక్కడ చూడొచ్చు మనం, అంటే చిన్న చిన్న సైజెస్ దగ్గర నుంచి ఉన్నాయండి. మనకి ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. చిన్న సైజెస్ లో కూడా మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇట్లా వస్తున్నాయి కలర్స్ అయితే.
రేట్స్ ఉంటాయి ట్వంటీ రూపీస్ నుంచి ఉంటాయి stars, mini star twenty rupees.
okay, ఇక్కడ మనకి ఇది ఎయిటీ ఫోర్ రూపీస్ అని ఉంది.
అవును.
ఉమ్, ఇదండి ఈ- ఈ మీడియం సైజ్ అంటే కొ- కొంచెం చిన్న సైజ్ ఇది. ఇది వచ్చి ఎయిటీ ఫోర్ రూపీస్ నుంచి ఉన్నాయి. మనకి చిన్న సైజ్ వచ్చేసి థర్టీ టూ. ఇంతేనా ఇది రేటేనా?
అవునండి,
ఓకే, థర్టీ టూ రూపీస్. ఇట్లా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. బాగా పెద్ద సైజ్ వచ్చి ఎంత సైజ్ ఎంత ఉంది కాస్ట్ అంటారు?
ఫోర్ ఫిఫ్టీ దాకా వస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ వరకు వస్తుందా? ఇది కూడా చాలా బాగుందండి అసలు డిజైన్స్ చూడండి.
ఇదిగోండి four forty jumbo
Four forty rupees. Okay, ఇది పెద్ద సైజు. ఇది ఫోర్ ఫార్టీయా? ఓకే. ఇదండి ఫోర్ ఫార్టీ రూపీస్ పెద్ద సైజ్ వస్తుంది. ఇంకా ఇదే కాదు, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఫోర్ ఫార్టీ రూపీస్ అండి ఇది పెద్ద సైజు. ఇదేంటి సాయి గారు?
ఎండిఎఫ్ కొత్త మోడల్ ఇది, హౌస్ స్టైల్ లైటింగ్.
ఆ, లోపల లైటింగ్ వస్తుంది. Okay, house type. ఇప్పుడు ఇది decoration కేనా?
అవును, decoration కి ఇప్పుడు చర్చిలో గిఫ్ట్ ఇస్తారు కదా, రిటర్న్ గిఫ్ట్స్ పిల్లలకి, దానికి.
ఎక్కడైనా డెకరేట్ చేసుకోవడం. ఆ, అవునవును. ఓకే, బాగుంది. లోపల లైటింగ్ వచ్చింది. బ్యాటరీ అంటారు ఇది, బ్యాటరీ.
అవునండి, బ్యాటరీ.
అలాగే ఇవి పోస్టర్స్ అండి మనకేంటి?
అవునండి, అవన్నీ బ్యానర్స్, పోస్టర్స్ స్టార్స్ మీద అతికించుకుంటారు.
ఆహా,
వాల్ decoration కి, హాల్ decoration కి, ఒకటనే లేదా అన్నిటికి.
ఓకే. అంటే బ్యాక్ స్టిక్కర్ ఏమైనా వస్తుంది అంటారా?
ఇది
మామూలుగా హ్యాంగ్ చేయడమేనా?
అవును, డబల్ టేప్ వేసుకుని హ్యాంగ్ చేసుకుంటారు కొంతమంది, వాళ్ళకైనా
ఉమ్, ఉమ్.
వాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు.
decoration చేస్తారు. గ్లాస్ డోర్ కానీ టూ డి త్రీ డి లాగా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి,
హ్మ్. అదే లోపల వెనక కూడా ఉంది కదా! ఎలాగా అని. ఇది ఇప్పుడు హ్యాంగింగ్ కదా!
హ్యాంగింగ్ అయినా వాడచ్చు, గ్లాస్ డోర్ కైనా వాడచ్చు.
ఆ! ఆ!
అది ఉమ్.
అవునులే. బ్యాక్ సైడ్ అటు ఇటు కనిపిస్తది కదా! ఈ త్రీ డి బెల్సా?
అవునండి.
భలే ఉన్నాయండి. ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఇప్పుడు ఇదో మోడల్, ఇదో మోడల్ కొత్తది ఈ సంవత్సరం.
హుహుహు. ఓకే. హ్మ్. ఈ రెండు మోడల్స్ కొత్తయి.
మనం ఎందాడ బాలయేసిన పెట్టాం కదా దాంట్లో అది.
అవునవును. హ్మ్. ఇలా వస్తాయి. వుడ్ వస్తుంది కదా ఇది.
అవును.
హ్మ్. బాగుంది కటింగ్ కూడా. నీట్‌గా ఉంది. ఇవి కూడా సైజెస్ ఏమైనా వస్తాయండి? ఇదే సైజు?
ఆహా, ఓన్లీ ఒక సైజ్ చేస్తాయి.
ఒక్క సైజే. ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా స్టిక్కర్స్‌లో రకాలన్నమాట. హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అనేసి ఇట్లా రాసుకోవచ్చు.
హ్యాంగింగ్ ఐటమ్స్ ఇవన్నీ ఇవన్నీ వచ్చి ట్రీకి కానీ షోరూమ్ decoration వాళ్ళకి కానీ వాళ్ళకి పసుపు పాకలు మొత్తం చేస్తారు కదా, సందు ఎంట్రన్స్ లో పెడతారు కదా పశువుల పాక, వాటిలో decoration చేసుకోవడానికి ప్రతి అది ఉంటది.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
స్టార్ అని, బెల్ అని, శాంతా అని అన్ని మోడల్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనిలో మొత్తం ఫైవ్ డిజైన్స్ వస్తాయి.
అవన్నీనా?
అవును, ఇవన్నీ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు వీటిల్లో చూడొచ్చు మనం డిజైన్స్ వస్తున్నాయి.
ఇది ఇదేమో కలర్ ప్రింటింగ్, ఇది స్టిక్కరింగ్ స్టైల్,
హ్మ్. హుహుహు. ఓకే.
ఇలా స్టిక్కరింగ్ స్టైల్ వస్తుంది.
హ్మ్. అంటే అవి కూడా హ్యాంగ్ చేయడమే.
హ్యాంగ్ చేయడానికి, ఇవన్నీ హ్యాంగ్ చేయడానికి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఇవి ఏంటంటే స్టిక్కర్ లేకుండా ప్లేన్,
హుహు. ఓకే. అంటే ఇదొక మోడల్. హ్మ్. ఇది కూడా హ్యాంగ్ చేసుకోవడమే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్ లో ఉంటాయి.
హ్మ్. అవును. ఇదంతా ప్యాక్ అండి?
ఇలా కటింగ్.
ఒక ప్యాక్.
అవునండి, ఇవన్నీ ప్యాక్
హ్మ్. హ్మ్. ఓకే.
ప్యాకెట్ ట్వెల్వ్ పీసెస్ అని, ట్వంటీ ఫోర్ పీసెస్ అని అలా వస్తాయి.
ఆహా! ఓకే. హ్మ్.
మ్యాక్సిమం ట్వెల్వ్ సిక్స్ వచ్చినాయి.
హుహు.
అది అవును అవును, ఇవన్నీ decoration చెట్టుకి, ఇవన్నీ చెట్టుకి కట్టే మోడల్ ఇవన్నీ.
ఇవి బెల్స్ అండి? బెల్స్ మోడల్సా? decoration. ఓకే. ఓకే. హుహు.
ఈ బ్యానర్స్
హ్మ్. ఓకే.
ఇవి వచ్చేసరికి త్రీ డి ఎంబోజ్డ్ ఈ స్టైల్.
హ్మ్. ఆ! అలా హ్యాంగ్ చేసుకోవడానికి. ఓకే.
వాళ్ళకి మ్యాక్సిమం అంతా వాళ్ళకే చేస్తారు.
అవునులెండి.
ఇప్పుడు ఏంటంటే షోరూమ్ decoration కూడా ఎంట్రన్స్ పెడుతున్నారు కదా వాటికి.
అవును. హ్మ్.
అది
ఓకే. అదేంటండి ఆ వైట్ బాల్స్ ఉన్నాయి కదా!
అవన్నీ హ్యాంగింగ్ అండి.
హ్యాంగింగ్‌కేనా?
అవునండి, అంత చర్చి డెకరేషన్స్ కి.
హ్మ్. ఇది ఇప్పుడు దీనిలో కూడా ఏసి బాల్ ఏసినట్టు పెట్టుకున్నారా?
ఆహా లేదు, స్నో బాయ్ అని మామూలు షోరూమ్ decoration కానీ వాటికి.
ఆ! లోపల ఉంది గదా! హ్మ్. హ్మ్.
ఇలాగ వచ్చేసరికి బెల్స్
ఇవేంటి? ఇవి కూడా అట్లానే.
హ్యాంగింగే, అన్ని హ్యాంగింగే.
ఓకే.
చర్చి డెకరేషన్స్ కి పెద్ద పెద్ద హ్యాంగింగ్ కావాలంటారు కదా, ఆ మోడల్స్ ఇవన్నీ.
హ్మ్. ఓకే. భలే ఉన్నాయి.
దీంట్లో ఉన్న అవైలబుల్ ఉన్న ఐటమ్స్ అన్ని మీకు చూపిస్తున్నాం.
చిన్నదిది. హ్మ్.
ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయి ఉన్నాయి.
ఎవరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయంట.
అవును,
ఓకే.
ఇవన్నీ కూడా ఈ బ్యానర్స్. సాయి గారు, ఇది కూడా క్రిస్మస్ ట్రీ అండి.
అవునండి, స్నో.
ఆ! స్నోతో వచ్చింది.
Snow and lighting with light అది.
హ్మ్. ఓకే. ఇప్పుడు దీనిలో గ్రీన్ వస్తాయా?
గ్రీన్లో అంటే ఆ మోడల్స్ అలా వస్తాయి.
నార్మల్ ట్రీస్ వస్తాయి. ఆ! ఆ! అట్లా వస్తాయి.
అలాగ లైటింగ్.
ఎక్కువ ఇవి చూస్తూ ఉంటాము. ఇది కొత్తగా ఉంది. స్నో వచ్చిందన్నమాట. వైట్ ఉందండి. లైటింగ్ కూడా వచ్చింది. దీనిలో సైజెస్ ఏమన్నా వస్తాయండి? ఇదే సైజా?
దీనిలో ఒక సైజే వస్తుంది.
ఒకటే సైజు. ఓకే. దీనిలో ఇంకా గ్రీన్ అవి కావాలంటే సైజెస్ వస్తాయి.
అలా వస్తాయి, సైజెస్ వస్తాయి. Two three four five six అలాగా సైజెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది.
ఇది నార్మల్ ట్రీ decoration ఇది.
హ్మ్. హ్మ్. వీటిలో పెద్ద సైజెస్ కూడా ఉంటాయి. క్రిస్మస్ రోజు నైట్ క్రిస్మస్ తాత గిఫ్ట్లు ఇస్తాడంటారు కదా, వస్తున్నాడు. ఇది బాగుందండి. అంటే decoration పీస్ ఇది.
అవునండి,
ఉమ్, ఇలా డెకరేట్ చేసుకోవడానికి. ఓకే. అది వచ్చేసి మనకి మ్యూజిక్ వస్తుందా?
అవును.
దీనిలో కూడా మనకి సైజులు ఉంటాయండి? ఇదేనా?
ఆహా, ఒక సైజు వస్తుంది. దీనిలో మోడల్స్ వస్తాయి. ఇప్పుడు శాంతాలోనే రకరకాలు వస్తాయి అవి.
ఉమ్. ఉహుం. ఓకే. వీటిలో ఒక,
దగ్గర దగ్గర త్రీ త్రీ ఫోర్ మోడల్స్ ఉంటాయి.
ఉహుం.
మనం సెలెక్టెడ్ ఐటమ్ వరకే పెడతాం, ఎక్కువ మోడల్స్ లేకుండా.
ఉమ్. ఓకే.
అది.
ఉమ్. ఇందాక మనం ట్రీస్ చూసాం కదండి, ఆ ట్రీస్ లో ఇవి సైజెస్ వస్తాయి కదా?
అవునండి,
ఓకే. ఇదొక మోడల్ వచ్చింది, అదొక మోడల్ వచ్చింది. ఈ టూ మోడల్స్ ఉన్నాయా?
అవును. టూ మోడల్. ఇది decoration మోడల్, Cherry decoration
ఇదొక మోడల్ కదా. ఉమ్. cherry. ఇది ఆల్రెడీ చెర్రీస్ పెట్టే వస్తాయండి.
పెట్టేసి వస్తాయి.
ఉహుం.
ఇది విత్ decoration.
ఉమ్.
ఇది మనం కావాల్సిన సెలెక్ట్ చేసుకొని decoration చేసుకోవచ్చు.
వితౌట్ మనం చేసుకోవచ్చు.
అది పైన్ ట్రీ అంటారు దాన్ని.
ఓకే. ఇలానే ఉంటదా? ఇంకా దీనిలో decoration ఏం చేసుకోవడమేనా?
చేసుకోవచ్చు, లైటింగ్ పెట్టుకుంటారు, అలా లైట్స్ అన్ని సెట్టింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఆ! ఓకే. ఇప్పుడు వీటిలో సైజెస్ ఉన్నాయి కదండి, ఎంత సైజ్ వరకు వస్తుంది?
అవునండి, వన్ ఫీట్ నుంచి టెన్ ఫీట్ దాకా ఈ మోడల్లో వస్తుంది.
హుహు. ఓకే.
ఈ మోడల్లో వన్ ఫీట్ నుంచి టెన్ ఫీట్ దాకా.
టెన్ ఫీట్ వరకు వస్తుంది. ఓకే.
ఈ మోడల్లో వచ్చేసరికి టూ ఫీట్ నుంచి సిక్స్ ఫీట్ వరకు వస్తాయి.
హ్మ్. హుహు. ఓకే.
అంటే ఇంకా ఉంటాయి, టెన్ ఫీట్ దాకా ఉంటాయి, కానీ ఎక్కువ వెళ్ళేది సిక్స్ ఫీట్ వరకు వెళ్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది
పెద్ద పెద్ద చర్చెస్‌లో వాటిలో కూడా డెకరేట్ చేయడానికి.
అది ఇప్పుడు ఇక్కడ మీరు చూపించే కదా సిక్స్ ఫీట్ వరకు వచ్చే ట్రీస్కి అలాంటి లైటింగ్లు అయితే సెట్టింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ వైట్‌ది బావుందండి.
అది
వైట్ చాలా బావుందది.
ఇది వచ్చేసరికి ఇప్పుడు వచ్చే వుడ్ వుడ్ మోడల్లో decoration చేసి వచ్చేస్తున్నాయి లైట్లు.
వీటిలో హ్మ్.
ఈ అలాగే దీనికి యాడ్ చేసుకోవచ్చు.
హుహు. ఓకే. దీనికి యాడ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ట్రీకి మనకి ఏ decoration తో పని లేదు. ఆ స్టారు ట్రీ ఆర్ట్ షేప్ ఉన్నాయని ఇలా రౌండ్ రౌండ్ చుట్టేయచ్చు.
హ్మ్. ఆ! అయ్యేసేయొచ్చు. చుట్టేసుకోవచ్చు. ఓకే. హ్మ్. మనం ట్రీస్ చూసాం కదండి, ఆ ట్రీస్ లో డెకరేట్ చేయడానికి ఇట్లా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఉంటుంది. మనం తీసుకెళ్లి దాన్ని మనం ఎలా మన క్రియేటివిటీని ఉపయోగించి ఎలా డెకరేట్ చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇది బెల్ మోడల్ వస్తుంది, స్టార్ మోడల్ వస్తుంది. ఈ బాల్స్ లో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. వాటిలో చిన్న చిన్న బాల్స్ వచ్చాయి, వీటిలో పెద్ద బాల్స్ వచ్చాయి. ఇట్లా సైజెస్ ఉంటాయి. అండ్ రెడ్ కలర్ లో ఇవి యాపిల్స్ వచ్చాయండి. ఇవి కూడా డెకరేట్ చేసుకోవడానికి వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. ఇవి పెద్ద సైజు, ఇది చిన్న సైజ్ వస్తుంది.
ఇవి ఇంకా చిన్న సైజు. ఇట్లా మళ్ళీ బాల్స్ లో మనకి ఇలా కలర్స్ కూడా వస్తాయి. మనం డ- అంటే వాటిని డెకరేట్ చేసుకునే విధానం బట్టి మనకి చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ మోడల్స్ తో మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్ హ్యాంగింగ్స్ టైప్స్ లో ఇట్లా ఇవన్నీ కూడా చూసాం కదా మనం. క్రిస్మస్ కి సంబంధించి మనం డెకరేట్ చేసుకోవడానికి ప్రతి ఐటమ్ కూడా మన ఉత్సవ్ decoration fancy లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఖచ్చితంగా విజిట్ చేయండి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక. సాయి గారు, ఇంకా ఇక్కడ స్పెషల్ ఏమున్నాయి?
స్పెషల్ అంటే ఈ క్రిబ్ క్రిబ్ హౌస్ అని.
ఉమ్, ఇవి
ఇప్పుడు మీరు అక్కడ సెట్ లో చూశారు కదా పసులు పాకలు, ఈ విడిగా బొమ్మలు.
ఉమ్, ఉహుం, ఓకే ఓకే.
ఉమ్, అది
దీనిలోకి మనం సెట్ చేసుకోవడానికి బొమ్మలన్నీ ఇట్లా సెట్ వస్తుంది.
ఉమ్, బొమ్మలు
ఉమ్, అక్కడ ఉన్నాయి కదా, అవును, ఇలాగా. ఓకే, ఇదేం వస్తుందండి లోపల?
ప్లాస్టికే మొత్తం.
ప్లాస్టిక్ వస్తుంది. ఉహుహు.
దీంట్లో ప్లాస్టిక్ ఉంటాయి, పిఓపి ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
ఉమ్, ఓకే, ఇప్పుడు ఇదంతా ఒక సెట్.
అవునండి, ఇలాగ ఒక సెట్. ఇప్పుడు ఇదో మోడల్.
ఇలా వస్తుంది, బాగుంది. ఇదైతే మొత్తం కలిపేసి వచ్చేసింది ఇందులోనే.
అది
ఉమ్, ఓకే, ఇలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. విడివిడిగా తీసుకొని మనం అలా డెకరేట్ చేసుకుంటామంటే అలా తీసుకోవచ్చు.
అది
బాగున్నాయండి. ఓకే, ఇట్లా ఉంటుంది.
ఇది కూడా వస్తాయి.
ఇవి బెల్స్ కదండి, చిన్న చిన్నవి ఇలా బెల్స్ వస్తాయి.
అవునండి, ఇవన్నీ బెల్స్ రకాలు.
ఉమ్, రకాలు ఉన్నాయి ఇందులోనే.
సైజెస్.
ఓకే.
ఇదంతా ఇగో ఇప్పుడు ఇదొక మోడలు, మళ్ళీ ఇదో మోడలు, అలాగా.
ఉమ్, ఉహుహు. ఓకే, అట్లా పెద్ద సైజ్ అవి.
అవునండి, ఇదో మోడల్,
ఓకే. ఉమ్.
అదో డిజైన్స్ వస్తాయి.
అవేంటండి పక్కన జింక మోడల్ డీర్స్?
అవి కూడా ఇవన్నీ డీ డీర్స్. అవునండి, డీర్స్లోనే రకాలు, Gold silver.
ఓకే. ఉమ్. ఉమ్, ఇవి కూడా పెడతారా క్రిస్మస్?
ఇవి కూడా చెట్లకే మొత్తం టెన్ ఫీటు ట్వెల్వ్ ఫీటు ఆ లెంత్ ఆ హైట్లకి కానీ పశువుల పాకలు పెడతారు కదా, పది అడుగులు పెడ లెంతుల్లో పెడతారు కదా వాటికి.
ఆహా. ఉమ్, ఉమ్. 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 ఉమ్, అట్లా పెడతారు.
అవును,
ఓకే. ఉమ్. ఇప్పుడు శాంతా క్లాస్ డ్రెస్సెస్ అవి కూడా ఉంటాయా?
ఉంటాయండి.
ఇక్కడ క్యాప్స్ ఉన్నాయి. ఓకే, డ్రెస్ కూడా ఉంటదా?
డ్రెస్ కూడా వస్తుంది.
పెట్టుకోవచ్చా? బాగుంది. ఇది డ్రెస్సా? Face mask.
Face mask.
Okay, బాగున్నాయి. అసలు ఇంక ఇక్కడ లేనిదంటూ ఉండదు, ఆల్ వెరైటీస్. మనకి ఫెస్టివల్, ఏ ఫెస్టివల్ అయినా అండి, ఫెస్టివల్ కి తగ్గ decoration items కావాలంటే utsav decoration fancy అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది లేదు అనుకుంటే ప్రతిదీ ఉంటది ఇక్కడైతే ఖచ్చితంగా. ఇది కూడా మాస్క్ చూద్దాం. ఇప్పుడు మనం కొన్ని మోడల్స్ చూపిస్తున్నాం కదా, ఇవేంటంటే అయిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇదే మోడల్ కావాలి అంటే కొత్త మోడల్ వస్తూ ఉంటుంది. ప్రతి దానిలో కూడా ఎప్పటికప్పుడు మోడల్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి. ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ అండి. సో ఇది ఒకసారి మాస్క్ చూద్దాము. ఇలా ఉంటది. ఇలా ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే వస్తూ ఉంటాయి. నేను ఎక్కడ ఉన్నాను కనిపిస్తున్నా? <laughs> ఇలా డిఫరెంట్ గా ఐటమ్స్ వస్తూనే ఉంటాయండి ప్రతిదీ కూడా. మనకి అంటే లేనిదంటూ ఉండదు, ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఇవాళ రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, అట్లా ఎప్పుడు వస్తూనే ఉంటాయి, స్టాక్ అవుతూనే ఉంటుంది. కాబట్టి విజిట్ చేయండి. లేదా మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఉందో లేదో ఒకసారి కనుక్కోండి. లేదు నియర్ బై ఉన్నారంటే విజిట్ చేయండి, ఖచ్చితంగా బాగుంటాయి ఐటమ్స్ అయితే. ఇది ఒకటి అనమాట. అలాగే డ్రెస్సెస్ కూడా ఉంటాయండి వీటిలో. ఇవి ఇవి కూడా ఉన్నాయండి క్రిస్మస్ decoration ఐటమ్స్ లో ఇలా కూడా వస్తాయి అన్నమాట. మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు. వీటిలో ఏంటంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని ఉంటాయండి. మీకు కావాల్సింది ఇంకా నేను కొంచెమే చూపిస్తున్నాను, ఇంకా చాలా ఐటమ్స్ ఇంకా రావాల్సినవి అయితే చాలా ఉన్నాయి, అవి కూడా వస్తాయి. వచ్చాక నేను ఖచ్చితంగా మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను. ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. మీకు కావాల్సింది నేను మన వీడియోలో ఉంది అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి.